Akhanda 2 సినిమాలో ఐటెం సాంగ్తో దుమ్ము లేపిన సింగర్ మంగ్లి. సింగర్ మంగ్లి ప్రతి ఒక్క పాటకి ప్రాణం పోస్తూ తనదైన శైలితో అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. సింగర్ మంగ్లీ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఫోక్ సాంగ్స్ కానీ అలాగే సినిమా సాంగ్స్ కానీ ప్రతి ఒక్క పాటలకి ఆమె మాత్రం ప్రాణం పోస్తుంది. అయితే మరి అలాంటి సింగర్ మంగ్లీ ప్రస్తుతానికి ఎంత అద్భుతమైన క్రేజ్ని సంపాదించుకుందో మనందరికీ తెలిసిందే. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే సింగర్ మంగ్లీ యొక్క గాత్రానికి ప్రతి ఒక్కరూ పూర్తిగా ఫిదా అవ్వాల్సిందే. అంత అద్భుతమైన గళంతో అందరినీ ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. మరి అలాంటి మంగ్లీ మాస్ సాంగ్స్కి కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే మరి ఉన్నట్టుండి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా మూవీలో అఖండ 2 మూవీలో సింగర్ మంగ్లీ ఛాన్స్ కొట్టేసిందంటే పాట పాడడానికి. ఇక సింగర్ మంగ్లీ అఖండ 2లో పాట పాడుతుందని తెలుసుకున్నటువంటి బాలయ్య ఫ్యాన్స్ మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఎంతైనా మరి అఖండ సీక్వెల్ అఖండ 2 వస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా ఉంటుంది అంటూ రీసెంట్గా రిలీజ్ అయిన టీజర్ చూస్తేనే అర్థమైపోయింది. ఆ టీజర్లో బాలయ్య గారు డిఫరెంట్ లుక్తో అఘోరాగా కనిపించడం మాత్రమే కాకుండా మంచు పర్వతాల్లో మహాశివుడిగా రౌద్రంగా ముందుకు వస్తూ దుష్టులని త్రిశూలంతో సంహరిస్తున్న తీరును చూసి ప్రతి ఒక్కరూ పూర్తిగా ఫిదా అయిపోయారు. ఇది కేవలం బాలయ్యకు మాత్రమే సాధ్యమంటూ ముద్ర వేసేశారు అభిమానులు. మరి అలాంటి అఖండ 2 సినిమాలో మంగ్లీ సాంగ్తో అదరకొట్టేస్తుందంటే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు.